ఇక ఎలాగైనా సరే నేను వదలను, ఇక పరిగెడుతూనే ఉంటాను నువ్వు ఒప్పుకునే వరకు అనే విధంగా నిఖిల్ అయితే ఒక ముందు అడిగేశారని చెప్పుకోవాలి. ఇక కావ్యని ఒప్పించడానికి సినీ సీరియల్లో యాక్టింగ్ చేస్తూ తనకు వచ్చిన ఆఫర్స్ అని కాదనుకొని ఇక కావ్యని ఎలాగైనా ఒప్పించాలని, ఇక ముందులాగా తప్పులు చేయను, ఇక ఎలాగైనా సరే నీకు నా మీద నమ్మకం కల్పిస్తానని, ఇక అంతవరకు వదలనని, పరిగెడుతూనే ఉంటానని ఇక నిఖిల్ అయితే రీసెంట్గా ఒక పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. నేమ్ మెన్షన్ చేయలేదు కానీ ఇక నిఖిల్ చేసిన పోస్ట్ కావ్యని ఉద్దేశించి అని తెలుస్తుంది. ఇక ఈ పోస్ట్ వచ్చేసి చిన్ని సీరియల్ మేకింగ్ టైంలోనే నిఖిల్ షేర్ చేయడం జరిగింది. అయితే ఇక ఇన్ని రోజులు ఎవరికి వారు ఎవరు ముందు అడుగుతారా, ఎవరు ముందు ఒక స్టెప్ ముందుకేస్తారా అని నిఖిల్ కావ్య ఎదురు చూస్తూ ఉన్నారు. తనే నిఖిల్ అడగలని కావ్య, కావ్య అడగాలని నిఖిల్ అలా అనుకుంటూ ఉన్నారు మనసులో. ఒకవేళ నేను ముందు అడిగితే చులకన అయిపోతానా, ఒకవేళ అడిగితే ఎదుటివారు ఎలా రియాక్ట్ అవుతారు అనే విధంగా ఇక ఇద్దరైతే ఉన్నారు. కానీ వీరి మనసులో మాత్రం ప్రేమ అలాగే ఉంది. ఇక ఇదంతా కాదనేసి నిఖిలే ఒక అడుగు ముందేసి సీరియల్లో యాక్టింగ్ చేయడానికి వెళ్ళారు. మెయిన్గా ఇందులో సీరియల్లో యాక్టింగ్ చేయడానికి నిఖిల్ కావ్య నిఖిల్ కావ్యతో ఒక బాండింగ్ని అయితే ఏర్పరచుకోవడానికి ఇక ఈ విధంగా కావ్యని దగ్గర చేసుకొని ఇక ఎలాగైనా సరే ఒప్పించి వీళ్ళిద్దరూ ఒకటైపోతారని ఈ సీరియల్ ద్వారా అని అర్థమవుతుంది. ఇక కావ్య కూడా లోపల చాలా లవ్ ఉంది నిఖిల్ పైన, కానీ బయటపడట్లేదు.